హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ చిక్కుడు గింజల మసాలా కర్రీ. అయితే మీరు ఈ చిక్కుడు గింజల కర్రీకి ముదిరిన చిక్కుడుకాయని తీసుకుంటే చిక్కుడు గింజలు అనేది ఎక్కువగా వస్తాయి. మనం చెట్ల నుండి తీసుకున్న కాయల్లో కూడా గింజలు అనేది ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా కర్రీని అనేది ట్రై చేయొచ్చు. ఎందుకంటే మొత్తం చిక్కుడు గింజలతో చేసుకుంటాం కాబట్టి కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి, ఆయిల్ వేడిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఎండుమిర్చి, ఒక రెండు కట్ చేసుకున్న ఆనియన్. ఆనియన్ కొంచెం ఎక్కువగా ఉండేటట్లు చూసుకోండి, కర్రీ బాగుంటుంది. ఇందులోనే ఒక మూడు నాలుగు కట్ చేసుకున్న మిర్చి, కొంచెం కరివేపాకును వేయాలి. ఇప్పుడు స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పచ్చి ధనియాల పొడి, రుచికి సరిపడినంత సాల్ట్, పావు స్పూన్ చికెన్ మసాలా వేసి కలుపుకోవాలి. మీరు ఈ కర్రీలో చికెన్ మసాలా వేయడం వలన కర్రీ అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత ఇందులో ఒక రెండు మూడు కట్ చేసుకున్న టమాటాలను వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ టమాటా ఉడికిపోయేంత వరకు మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండండి. టమాటా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇందులో మనం ఒక కప్పు చిక్కుడు గింజల్ని వేసి కలుపుకోవాలి. మీరు చెట్ల నుండి తీసుకున్న గింజలు అయితే ఈ విధంగా చేసుకోండి. గింజలు కూడా పెద్దవిగా ఉంటాయి, కర్రీ కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడు చిక్కుడుకాయ కర్రీ బోరు కొట్టినప్పుడు మనం ఈ విధంగా చేసుకొని తినేయచ్చు. మీరు చిక్కుడు గింజల కర్రీ చేసుకోవాలనిపిస్తే మార్కెట్లో నుంచి తీసుకునేటప్పుడే మీరు గింజలు ఎక్కువగా ఉన్నవి చూసి తీసుకోండి. ఇప్పుడు ఒకటి రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. మనకు మరిగిన తర్వాత గ్రేవీ అనేది పోతుంది కాబట్టి వాటర్ని కలుపుకుంటూ చూసుకొని యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని ఉడికించుకోండి.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనకు గ్రేవీ కూడా చిక్కబడిపోతుంది. ఈ విధంగా ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత చివరగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఈ కర్రీని చపాతీలోకి, రైస్లోకి, పుల్కాలోకి, దేంట్లోకైనా కూడా తినేయచ్చు. కర్రీ కూడా చాలా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు చేసుకునే కర్రీస్ కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే కర్రీ కూడా రుచిగా ఉంటుంది, చాలా ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఒకసారి చిక్కుడు గింజల కర్రీని అనేది ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.